Hi friends, welcome back to our channel Madhu Vlogs అండి 7545. ఇక్కడ వచ్చేసి నేను మా చిలకలోకి వెళ్తుంటే ఇక్కడ మా అత్తలు మొత్తము అంటే పాలల దాంట్లో అట్లా ఉంటారు కదా, ఆ అత్తలు మొత్తం మంచిగా నాటేసారు. అయితే నేను నార్మల్గా మాట్లాడినట్టు మాట్లాడి వీడియో తీస్తున్నా. అందులో ఒక అత్తకు తెలుసు అనమాట నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినా అనేసి. ఆమె అంటుంది, ఏ నువ్వు యూట్యూబ్ ఛానల్లో పెట్టినావు అనుకో నేను చూసిన కానీ సంగతే చెప్తున్నా అని అంటుంది. అయితే ఇంకా వచ్చేసి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నేను చిలకలోకి వెళ్ళినా కదా, అత్తమ్మ ఆ మధ్యలో చిలకలకు రాలేదు, అందుకనేసి గడ్డి వీకిద్దామని అన్నట్టుగా వచ్చిన. అక్కడే మొత్తం ఏం లేనులేండి నేనే చేసిన అని ఏం చెప్పాను. అయితే ఇక గడ్డి కుప్పలు ఎత్తిపోయాలి, వాళ్ళతో పాటు ఉండి ఎత్తిపోయి ఒక్కదాని ఉంటే భయం అవుతుంది ఉండలేవు అని చెప్పింది మా అత్తమ్మ. అందుకనేసి గడ్డి కుప్పలు ఎత్తిపోయడానికని పోయినా. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఒక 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 2-3 కుప్పలే ఏమో ఒక బేషన్ తీసుకొని ఎత్తిపోసిన. ఇంకా అక్కడ వాళ్ళు అన్నారు కదా, ఒక పిన్ని వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు వాళ్ళందరూ అన్నారు కదా, నువ్వు నడిచే నడకకి నువ్వు ఎత్తిపోసుడికి 2 రోజులైనా కాదే. ఒక మామయ్య వచ్చిండనమాట ఎత్తిపోయడానికి. ఇంకా ఆ మామయ్య ఎత్తిపోస్తాడు, నువ్వు ఆయనకు బదులుగా గడ్డి వీకు, I mean గడ్డి తీయు అని అన్నారనమాట. అట్లా అంటే ఇంక నేను ఇక్కడ గడ్డి తీస్తున్నా, ఇట్లా నేను అలం తీసేది. అండ్ నేను ఇంకో చెప్పాలంటే అక్కడ మాదే కాబట్టి ఎవరు ఏమన్నారు కానీ మనకే కదా లాస్. నేను ఒక 2-3 పత్తి చెట్లు కూడా తీసేసిన. గడ్డి అనుకోండి చిన్న చిన్నగా ఉండేసరికల్లా వెనక్కి పెట్టిన గింజలు చిన్నగా మొలిచినాయి. అవి నాకు అర్థం కాక తీసేసిన. తర్వాత అబ్జర్వ్ చేసి చూసా అవి పత్తి చెట్లు అన్నమాట. ఇది కూడా ఎవరైనా చెప్పుకుంటారా అసలు, ఎంత మంచిగా తీసినా అని చెప్పుకోవాలి. కాకపోతే నేను ఉన్నది ఉన్నట్టే చెప్పేసిన. ఇంకా ఇక్కడ మొత్తం అందరం కలిసి తీస్తున్నాము, వీడియో తీస్తున్నాం అనమాట. ఒక అమ్మాయితో తీపిచ్చిన వీడియో. కానీ చెప్పాలంటే ఆ బిజినెస్ ఈ బిజినెస్ ఆ వర్క్ ఈ వర్క్ అని చేసుకొని చేయట్లేం. కానీ వ్యవసాయం చేసేవాళ్ళు మన అమ్మ నాన్నలైనా సరే మన అత్త మామలైనా సరే ఎంత కష్టపడతారో తెలుసా అండి అసలు. కాకపోతే వ్యవసాయం చేసిన వాళ్ళకి ఏముంటుందంటే కరెక్ట్గా 3 పూటలు అయితే తిండి మాత్రం ఖచ్చితంగా తినగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు టైం టు టైం ఫాలో అవుతారు కాబట్టి. మార్నింగ్ లేవగానే పొద్దున్న లేచిన కానీ పని చేసుకొని ఇంత వండుకొని తిని బాక్స్ పెట్టుకొని పోతారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో తిని మళ్ళీ కాసేపు అడ్డమురి మళ్ళీ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ నైట్ రాగానే వండుకొని కొంచెం తినగలుగుతారు కదా, అట్లా అనమాట. వాళ్ళకి టైం టు టైం అనేది ఉంటుంది. వేరే ఏ వర్క్ చేసినా కూడా టైం అయితే ఉండదు, ఆఫీస్ వర్క్ అయినా ఏ వర్క్ అయినా. ఇందులో అయితే మంచిగా మనకి ఇష్టం వచ్చినప్పుడు పోవచ్చు, ఇష్టం వచ్చినప్పుడు రావచ్చు, అట్లా అనే వాళ్ళు కూడా ఉండరు. ఇంకా వేరే ఆఫీస్లలో వెళ్ళే వాళ్ళకి చాలా కష్టం కదా. ఇంకా మంచిగా నాకైతే అలవాటు లేక మట్టిలో కూడా నడవనికి రాలే. ఇంకా నెక్స్ట్ డే రోజు నేను షాప్ దగ్గర ఉంటే మాదేమో ఇక పిండి పెట్టి ఇచ్చిండనమాట. మందు అంటారు కదా, యూరియా పిండి అట్లా అంటారు కదా, యూరియా కాదనుకుంటా అదేదో మందు పత్తి చెట్టుది. చిన్న ఇజ్జత్ పోతట్టుంది ఫ్రెండ్స్ ఎవరికైనా చెప్తే.
ఇంకా ఒక బాబాయ్ వెతకంగా వెతకంగా ఒక బాబాయ్ అయితే మందు ఇట్లా చేసిండు. ఆయన కూడా అర్థం చేసుకుండు, మా మామయ్య చనిపోయి కొద్ది రోజులు అవుతుంది కదా, ఇంకా చేసే వాళ్ళు ఎవ్వరు లేరు అనేసి అర్థం చేసుకొని మొత్తం ఆయనే చేసేసిండు. మాకేమో ఏం తెలియదు. ఇంకా రేపు అట్లా చేయండి, రేపు ఇట్లా చేయండి, ఇట్లా చేస్తే మంచిగా ఉంటుందని. ఇంకో ఈ ట్రాక్టర్ రాకముందుకైతే నడుముకి ఇట్లా టవలన్న బస్తా లాంటిది కట్టుకొని కడుపులో పోసుకొని అట్లా చేసినప్పుడైతే నడుములన్నీ పొత్తి కడుపు మొత్తం గుంజేదండి. పాపం ఆ రోజు మొత్తం ఒక 2 డేస్ అట్లా లేవకపోయేది. అత్తమ్మ వాళ్ళు మాకు తెలిసిన దగ్గర దగ్గర వాళ్ళం పోతాం కదా, వాళ్ళందరూ అనేది అట్లా మోయాలంటే చాలా కష్టం రా, బోన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది అని అనే వాళ్ళందరూ. అవునా అనిపించేది. నేనేమో ఇట్లా అందియడానికి బకెట్లతో అట్లా పోయడానికి అట్లా ఒక్కొక్కసారి పోయేది. మ్యాక్సిమం నేను పోను, ఎప్పుడో ఒకసారి ఎవరు లేనప్పుడు. అది కూడా ఈ విధంగా పోస్తే ఈజీగా వచ్చేది. కాకపోతే కొన్ని కొన్ని చెట్లు పోతాయి అని అంటారు. ఇప్పుడు ఏదైనా సరే దేనికైనా మందు కొట్టడానికైనా, మందు ఇట్లా పోసే మందైనా కొట్టే మందైనా ఇంకా వచ్చింది కాబట్టి జనాలకు కొద్దిగా ఈజీగా అయ్యింది. ఇది కూడా ఇంత కష్టపడి ఇంత స్ట్రగుల్ పడి ఇంత పెట్టుబడి పెట్టినా కూడా దానికి రేట్ రాకపోవడం, మధ్యవర్తుల్లో కొద్దిగా తినడం, అట్లా వ్యవసాయం అనేది వాళ్ళకి వాల్యూ లేకుండా చేస్తుర్రండి చెప్పాలంటే. మాకున్నది కొద్దిగానే, ఆ కొద్దిగానే కొన్ని కొన్ని చూస్తుంటాం కదా, వాళ్ళు వీళ్ళు చెప్తుంటారు కదా, అదనమాట మ్యాటరు. ఇంకా ఇక్కడ వచ్చేసి వీడియో మధుని షూట్ చేయమంటే షూట్ చేసిండు, అది మధ్యలో గుర్తు చేసినందుకు. ఈ విధంగా అయితే భలే. కాకపోతే మట్టి మొత్తం లేవడం, మంచిగా కలిసిపోవడం, అట్లా మందు కూడా ఇట్లా మందు పెట్టగానే వర్షం రావడం, అట్లా అయితే మంచి చెట్లకు మంచిగా పడుతుందంట. ఇది ఒక ఫ్యూ డేస్ బ్యాక్ చాలా రోజుల తర్వాత ఈ వీడియో తీసిరనమాట. నాకు ఇప్పుడైంది వీలు. Thanks for watching.